రేపు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు. సో జగన్మోహన్ రెడ్డి గారికి అడ్వాన్స్గా హ్యాపీ బర్త్డే. ఇన్ని రోజులు కూటమి నాయకులు, కూటమి పార్టీల అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తేనే భయం అనేసి అనుకున్నాం. ఈ మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో చూసినా భయపడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లెక్సీ చూసినా భయపడుతున్నారు. ఆయన బర్త్డే వేడుకలు ఎవరినా సరే జరుపుకోవాలన్నా కానీ కూటమి నాయకులు వాళ్ళని భయభ్రాంతులు కూడా గురి చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు వాళ్ళ కార్యకర్తలు, నాయకులు జరుపుకోకుండా పోలీసులు ఆంక్షలు కూడా విధించేశారు అప్పుడే. ఎక్కడయ్యా అంటే మన కుప్పం నియోజకవర్గంలోనే గట్టిగా పోలీసులు షాక్ ఇచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకంతా కూడా. కుప్పం నియోజకవర్గంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకల మీద కుప్పం పోలీసులు ఆంక్షలు కూడా విధించారు. ఎందుకయ్యా అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వరి గారి పర్యటన ఉందంట కుప్పంలో. ఆ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సేవా కార్యక్రమాలకు అనుమతి నిరాకరణ అంట. సేవా కార్యక్రమాలకు పోలీసులు అనుమతి కూడా నిరాకరించారు. వేడుకలు చేసుకోవాలనేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎవరైనా అనుకుంటే వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలోనే చేసుకోవాలి తప్ప బహిరంగ ప్రదేశాల్లోకి వచ్చి వేడుకలు జరుపుకున్నా, వేడుకలు నిర్వహించినా చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి పోలీసులు, కుప్పం పోలీసులు ఆదేశాలు కూడా ఇచ్చేశారు. ఎక్కడున్నా మనం? ఏ దేశంలో ఉన్నాం మనం? ఏ ఆఫ్ఘనిస్తాన్లోనో, ఏ కజకిస్తాన్లోనో, ఏ పాకిస్తాన్లోనో, ఏ ఇరాన్లోనో, ఏ ఇరాక్లోనో, ఏ ఉత్తర కొరియాలో, దక్షిణ కొరియాలో ఉన్నట్టుగా ఉంది మన పరిస్థితి. సీఎం చంద్రబాబు నాయుడు గారి సతీమణి కుప్పం పర్యటన చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వేడుకలు జరుపుకోకూడదని చెప్పేసి హుకుం జారీ చేశారంటే ఇంకేమంటాం? తర్వాత ఒక వీడియో కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఎక్కడో జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లెక్సీలు కట్టుంటే బర్త్డేకి సంబంధించి కూటమి నాయకులు భయపడుతున్నారు, వాటన్నిటిని కూడా పీకించేసినారు. ఇన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి గారిని చూసే భయపడుతున్నారు నాయన అనుకుంటే ఇప్పుడేందో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు చూసినా భయపడుతున్నారు, ఫ్లెక్సీలు చూసినా భయపడుతున్నారు. ఆయన బర్త్డే వేడుకలు జరుపుకోలేనా సరే పర్మిషన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిపోయింది. పర్మిషన్ కూడా ఇవ్వట్లేదు.
బహిరంగ ప్రదేశాల్లో బర్త్డే వేడుకలు జరుపుకుంటే కఠినంగా శిక్షిస్తాం, వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకుంటామని చెప్పేసి పోలీసులు హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు. ఇలాంటి చిత్ర విచిత్రాలు గతంలో ఎప్పుడూ చూడలేదు, ఫ్యూచర్లో కూడా ఎప్పుడు చూడలేము కూడా. ఏమున్నా సరే ఈ 5 సంవత్సరాలునే చూసేవాళ్ళ. ఇంకా చాలా చాలా చిత్ర విచిత్రాలు ఉంటాయేమోలే, చూద్దాం.